హాయ్ వదినా, ఏం చేస్తున్నావు? ఏంటివి ఈ పేపర్లు? ఏంటి ఇంత మందంగా ఉన్నాయి? పీస్మీటోడికి ఇచ్చేద్దామా? పీస్మీట తెచ్చుకుందాం.
పేపర్లు అమ్మేసి పీసు మిఠాయి తింటావా? పీసు మిఠాయి ఏం తింటాంలే కానీ వంట చేద్దాం. అయ్యో, ఉప్పు ఎక్కువ వేసావు కుమారి కూరలో.
ఆస్తి కోసమే కాకుండా నిన్ను ఉప్పుతో పొడి చేయాలని
ఆ ప్లాన్ కూడా ఇంతేనా ఆసి రకం.
అబ్బా, ఇంట్లో కూర కన్నా నాకు ఇంట్లో కష్టమే ఎక్కువైంది.
సరే, తిన్నా కష్టం తినకపోయినా కష్టం. అది నీ ఆస్తి కాదు, దొంగతనం.
దొంగతనం కాదు వదినా, ఇది హక్కు వాడకం.
అబ్బో,
ఆహా, ఈ వారం నా జ్యోతి ఫలాలు చాలా బాగున్నాయి, వార ఫలాలు బాగున్నాయి, అన్నీ నాకు కలిసి వచ్చేటట్టే ఉన్నాయి. ఈ ఇంటి డీడీ నాకే వచ్చేటట్టుంది. ఆహా, ఇంటి డీడీ వచ్చేటట్టే ఉంది, నేను చాలా లక్కీ.
పంచలేని జ్యోతిష్యం నిన్నే ఎంచుకున్నట్టుంది. జ్యోతిష్యంలో ఇంటి డీడీ ఏమో కానీ బట్టలు దుద్దాందా.
వదిన, బట్టలకు గాలి తగిలేటట్టు ఆరనివ్వండి.
నువ్వు పీల్చే గాలి ఆస్తి వివాదంలో పడిపోతుందా?
వదిన, లైట్ వేయడం కూడా పంచుకోవాలా?
పంచుకోపోతే చీకట్లోనే కూర్చోమంటావా?
నేను టీ బాగా చేస్తాను.
నేను చేస్తాను, నేను చేస్తాను బాగా.
నేను కూడా చేస్తా.
నేను చేస్తాను, నేను బాగా చేస్తాను అంటున్నా కదా, నేను బాగా చేస్తాను.
నేను పోస్తాను.
నేను పోస్తాను కదా, నేను పోస్తాను అంటున్నా కదా.
సరే పోయి. నీ టీ తాగితే నోరు పులుపు, నా టీ తాగితే హృదయం తీపి.
ఇది తీపి కాదు, తీపి విషం.
నేను పెట్టే టీనే అంటావా? అన్నయ్య నువ్వేమో అక్కడ కూర్చున్నావు, వదినేమో ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళమంటుంది.
ఎవరిని ఇంటి నుంచి బయటకు పంపించను కుమారి, నువ్వు లోపలికి రా. నువ్వు లోపలికి రాకపోతే ఎలా?
నేనేస్తాను, నేనేస్తాను, నువ్వు నేనేస్తాను, నేనేస్తాను ఇవ్వదినా, నేనేస్తాను.
నేనేస్తాను, నేనేస్తాను, నేనేస్తాను. నాకు నచ్చేసాను, నేను వేస్తాను, నేనేస్తాను, నాకు నచ్చేసాను, నేను వేసుకుంటాను.
వదులు వదినా,
నువ్వు వదులు, వదిలే, వదులు.
ఇవ్వదినా, పెడతా నువ్వు.
నేను పెట్టుకుంటా కదా, నేను వేస్తాను.
నేను
వదిలే, నేను పెడతాను, వేస్తాను.
ఇవ్వదినా, వదిలే, ఇవ్వదినా, నేను పెడతాను, ఇవ్వదినా, ఇవ్వు, నేను ఇస్తాను అంటున్నానుగా, నేను వేస్తాను, ఇవ్వు,
వదిలే, నువ్వు వదిలే, ఫస్ట్ ఫస్ట్ వదిలే, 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 నేను వేస్తాను. నువ్వు వదులు, నాకు నచ్చేసాను, నేను వేస్తాను.
నేను వేస్తాను, ఇవ్వు,
నువ్వు వదులు, వదిలే, వదిలే.
నేను వేస్తాను. రిమోట్ కూడా నీ ఆస్తేనా? నాకు ఎప్పుడు రాదా?
ఆ రిమోట్ నువ్వు పట్టుకుంటే ఇల్లు తలకిందలైపోతుంది. నేను వేస్తాను, వదులు.
పెడతా, నేను పెడతా,
నేను పెడతా, నేను పెడతాను, నేను పెడతాను, నేను పెడతాను.
నేను పెడతా,
జాగ్రత్త, ఇలాంటి గొడవల్లో ఏలు కట్ చేసుకుంటే ఆస్తి పాపేలు ఎవరు తీసుకుంటారు?
నేను కప్పుకుంటాను వదినా,
నేను కప్పుకుంటాను, నేను కప్పుకుంటాను, నేను కప్పుకుంటాను.
నేను కప్పుకుంటాను వదినా, ఇది నాది వదినా, కప్పుకుంటాను వదినా, ఇవ్వు వదినా.
నాది వదులు, కప్పుకుంటాను, నేను కప్పుకుంటాను, కప్పుకుంటాను.
నేను చూస్తాను. ఇది అన్నయ్య డైరీ.
ఇందులో ఏమో రాసుందే, ఇద్దరూ కలిసే ఉండండి, ఆస్తి కన్నా బంధం ముఖ్యం. కోపం మీద అన్నం వదిలేస్తే ఆస్తి ఏం చేస్తుంది?
నాకు ఆస్తి వద్దు వదినా, నీ చేత్తో అన్నం పెడితే చాలు. నువ్వు అన్నం వడ్డిస్తే చాలు వదినా, పేపర్లు ఏం వద్దు. సరే, ఇద్దరం కలిసి వంట చేసుకుందాం.
ఇదే కదా నిజమైన పంచుకోవడం అంటే.
ఆస్తి వద్దు వదినా, నాకు నువ్వే కావాలి.
మనిద్దరం కలిసి ఉంటే ఈ ఇల్లు పండగ అవుతుంది. ఇగో కుమారి, ఆస్తి పేపర్లు తీసుకో.
నువ్వే తీసుకో వదినా.
తీసుకో కుమారి, మనిద్దరమే లేకపోతే ఈ ఇల్లు గోడలు వృధా కుమారి.
నిజమే వదినా, మన బంధమే గొప్పది వదినా. ఈ ఆస్తి పేపర్లు, ఈ లీజ్ డీడు నాకు వద్దు వదినా, మన బంధమే గొప్పది. మనసే ఆస్తి,
మన బంధమే మూలధనం కుమారి.
ఈ డీడ్ పేపర్లతో పని లేదు వదినా, మన బంధమే మూలధనం. ఇక వీటితో మనకు పని లేదు. మన బంధమే మూలధనం వదినా.
Village Comedy Muchatlu YouTube channel చూసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.